రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న రోజులు, యుద్ధ కారణంగా లక్షలాది మంది చనిపోతు అమాయకులు చనిపోతున్నారు. ఒక్కసారిగా ఈ యుద్ధానికి కారకుడైన మహానియంత యుద్ధాన్ని నిలిపివేస్తాడు. యుద్ధం అనేది ప్రపంచానికి శాపం వంటిదని, యుద్ధం కారణంగా లక్షలాది మంది అమాయకులు మరణిస్తారని, యుద్ధోన్మాదం అనేది దుర్మార్గమని, ప్రపంచంలో ఏ సమస్యకైనా యుద్ధం పరిష్కారం కాదని, సైనికులు నియంతల మాటలు విని ప్రజలను బలి తీసుకోరాదని, ప్రజాస్వామ్యము వర్ధిల్లాలని, ప్రపంచం ఏ సమస్యకైనా శాంతియుతంగా పరిష్కరించుకోవాలని, విశ్వసోదరతత్వం వర్ధిల్లాలని చెప్పి ఆ మహానియంత ఒక్కసారి యుద్ధాన్ని ముగిస్తూ తన సైనికులకు సందేశం ఇస్తాడు. అప్పటి వరకు యుద్ధోన్మాదంతో రెచ్చగొట్టే ప్రసంగాలతో తమతో రెచ్చగొట్టే ప్రసంగాలతో యుద్ధోన్మాదానికి కారకుడైన ఈ మహానియంతే ఈ విధంగా మాట్లాడడం సైనికులకు అర్థం కాదు. ఇది రెండో ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్ యుద్ధోన్మాదాన్ని నిరసిస్తూ, ఫాసిస్టు నాజీ విధానాలను నిరసిస్తూ మహానటుడు చార్లీ చాప్లిన్ తీసిన the great dictator సినిమాలోని దృశ్యం ఇది. The great dictator సినిమాలో క్లైమాక్స్ దృశ్యం ఇది. యూరోప్ ఖండం అంతా హిట్లర్ యుద్ధోన్మాదం కారణంగా కల్లోలభరితంగా ఉన్నది. లక్షలాది మంది అమాయకులు యుద్ధ యుద్ధం కారణంగా లక్షలాది మంది అమాయకులు మరణిస్తున్నారు. దానికి సంబంధించిన ఈ వార్తలు ప్రపంచవ్యాప్తంగా శాంతి కాముకులను, ప్రజాస్వామ్యవాదులకు ఈ యుద్ధోన్మాదాన్ని ఖండిస్తూ చార్లీ చాప్లిన్ తీసిన సినిమా, చార్లీ యుద్ధోన్మాదాన్ని ఖండిస్తూ చార్లీ చాప్లిన్ తీసిన ఈ satiracle comedy the great dictator. ఇంకా ఈ సినిమాలో చార్లీ చాప్లిన్ ప్రధాన పాత్రధారి. ఈ సినిమాకి దర్శకుడు కూడా చార్లీ చాప్లిన్. ఈ యుద్ధ ఈ సినిమాలో చార్లీ చాప్లిన్ ద్విపాత్రాభినయం చేస్తాడు. యుద్ధానికి కారకుడైన మహానియంత పాత్రను, అదేవిధంగా యుద్ధ కారణంగా బాధలు పడుతున్న ఒక యూదు జాతికి చెందిన బార్బర్ పాత్రను పోషిస్తాడు. విశేషం ఏమిటంటే ఈ డిక్టేటరు, ఈ యూత్ బార్బరు యొక్క పోలికలు ఒకే రకంగా ఉంటాయి. ఒక జాతి పట్ల ద్వేషంతో ముఖ్యంగా హిట్లరు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో యూదు జాతికి చెందిన వారిని లక్షలాది మందిని బలి తీసుకుంటుంటారు. హిట్లర్ విధానాల కారణంగా ఈ యూదు బార్బరు కూడా కష్టాలు పడుతుంటారు. కానీ యుద్ధ పరిణామాల క్రమంలో ఈ సినిమాలో చివరికి అనుకోకుండా ఆ నియంత మాయమైపోతారు. మహానియంతలాగే పోలికలున్న యూదు బార్బర్ని తీసుకొచ్చి ఆ మహానియంత స్థానంలో నిలబెడతారు.
యుద్ధం వల్ల వచ్చే బాధలను గుర్తెరిగిన యూదు బార్బరు మహానియంత రూ మహానియంత్ర వేషంలో యుద్ధం ఎలాంటి దుర్మార్గమైనదో, యుద్ధం వల్ల ప్రజలు ఎన్ని కష్టాలు పడతారో, యుద్ధం ఏ విధంగా ప్రపంచ నాగరికతకు ముప్పుగా మారుతుందో, యుద్ధాన్ని ఎందుకు నిరసించాలో ఉద్వేగభరితమైన ఉపన్యాసం చెప్తారు. ఈ మొత్తం ఈ సినిమాలో చార్లీ చాప్లిన్ మహానియంత వేషధారణలో చెప్పే ఈ చివరి ప్రసంగమే ఒక హైలైట్. ఇంకా ఈ మహానియంత యొక్క చర్యలు, ఆయన విధానాలు అన్నింటినీ వ్యంగ్యంగా ఖండిస్తూ ఈ సినిమా సాగుతుంది. ఈ మహానియంతకు ఎలా ఏ విధంగానైనా ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని, ఈ గ్లోబుని, ఈ ప్రపంచాన్ని ఒక బంతి వలె ఆడుకోవాలన్న కోరిక ఉంటుంది. దానికోసము ఎంతటికైనా తెగించాలనే ఉద్దేశం ఉంటుంది. ఈ యుద్ధోన్మాదంతో అతను తీసుకునే చర్యలన్నింటినీ ఈ సినిమా మొత్తం చార్లీ చాప్లిన్ వ్యంగ్యంగా విమర్శిస్తారు. నిజానికి ఈ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుండి శాంతి కాముకులు, అహింసావాదులు యుద్ధాన్ని ఆపివేయాలని, యుద్ధాన్ని నివారించాలని హిట్లర్కు విజ్ఞప్తి చేస్తారు. ఈ ప్రపంచ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధాన్ని నిలిపివేయాలని కోరుకుంటూ మహాత్మా గాంధీ హిట్లర్కు ఒక లేఖ రాసిన విషయం కూడా మనం పదవ తరగతి పాఠ్యపుస్తకంలో చదువుకుంటాం. కానీ ఈ శాంతి కాముకుల నిర్ణయాలు ఏటిని ఏటిని ఈ శాంతి కాముకుల విజ్ఞప్తిని, శాంతి వచనాలని హిట్లర్ పట్టించుకోడు. అయినప్పటికీ హిట్లర్ పాత్రధారణలో యుద్ధం ఎంత దుర్మార్గమైనదో అతనే చెప్పినట్లుగా ఈ సినిమాలో చూపించడం చార్లీ చాప్లిన్ చార్లీ ఈ సినిమాలో చార్లీ చాప్లిన్ ప్రదర్శిస్తారు. యుద్ధ సమయంలోనూ ఆ తర్వాత ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విశేష ప్రజాదరణ పొందింది. చార్లీ చాప్లిన్ నిర్మించిన అపురూపమైన సినిమా కళాఖండాలలో the great dictator ఒకటి. ఈ the great ఈ సినిమాలో హిట్లర్ యొక్క మనస్తత్వాన్ని, హిట్లర్ యొక్క యుద్ధోన్మాదాన్ని అద్భుతంగా సెల్యులాయిడ్ మీద ఆవిష్కరిస్తాడు Charlie Chaplin. Charlie Chaplin నిర్మించిన సినిమాలన్నీ మూకీ సినిమాలు, సైలెంట్ పిక్చర్స్. సంభాషణలతో నిర్మించిన సినిమా the great dictator. ఈ ది ముఖ్యంగా ఈ సినిమాలో ప్రధానంగా రెండవ ప్రపంచ యుద్ధానికి కారకులైన హిట్లరు, ముస్సోలిని పాత్రధారులు పాత్ర పాత్రల్ని అద్భుతంగా సినిమా పైన హిట్లరు సినిమా పైన చార్లీ చాప్లిన్ చూపిస్తారు. ఆ విధంగా యుద్ధం ఎంత దుర్మార్గమైనదో, యుద్ధం ప్రజల యొక్క ప్రజల సామాన్య ప్రజల జీవితాలను యుద్ధం ఏ విధంగా బలి తీసుకుంటుందో, యుద్ధం కారణంగా తల్లులు తమ బిడ్డల్ని, భర్తల్ని, తోబుట్టువుల్ని ఏ విధంగా కోల్పోతారో, ఎంతమంది చిన్న చిన్నారులు అనాథలవుతారో, ఇవన్నీ హృదయంగా ఇవన్నీ హృదయంగా ఈ సినిమాలో చార్లీ చాప్లిన్ ఆవిష్కరిస్తారు. ఇది కామెడీ అయినప్పటికీ దాని వెనక ఉన్న విషాదము మనల్ని కదిలి మనల్ని మనల్ని కలిచివేస్తుంది. రెండవ ప్రపంచ యుద్ధ నేపథ్యంలో యుద్ధోన్మాదం వల్ల ప్రపంచవ్యాప్తంగా సామాన్య జనం పడే కష్టాలను హృదయంగా చూపించే సినిమా the great dictator. ఈ ప్రపంచ సమస్యల పరిష్కారం కాదని, దేశాల మధ్య శాంతియుత సహ సహకారం ద్వారానే సమస్యలు పరిష్కరించుకోవాలని, మానవత్వం అనేది చాలా గొప్పదని, మనం సాధించిన సైన్సు ప్రజల అభివృద్ధికి ఉపయోగపడాలి కానీ ఈ విధంగా ప్రజ జన జన ప్రజా లక్షలాది మంది మరణానికి బాధలకు కారణం కాకూడదని గొప్ప సందేశాన్ని ఇస్తాడు Charlie Chaplin the great dictator సినిమాలో. ఈ సినిమాలో చివరి ఘట్టంలో చార్లీ చాప్లిన్ ఇచ్చిన ఉద్వేగభరితమైన సంభాషణను ఈ వీడియోలో ఈ వీడియో యొక్క వివరణలో మీకు జతపరచడం జరుగుతుంది. రెండవ ప్రపంచ యుద్ధ పరిణామాలను, హిట్లర్ మనస్తత్వాన్ని, ఆ రెండవ ప్రపంచ యుద్ధంలో ప్రజల పడిన కష్టాలను అవగాహన చేసుకోవడానికి ఉంది. ఒక కళాకారుడుగా మహేంద్రక దుర్మార్గాలను, యుద్ధోన్మాదాన్ని ఖండిస్తూ మహానటుడు చార్లీ చాప్లిన్ తీసిన సినిమా the great dictator.